ఏరియా ఆస్పత్రి నా మానస పుత్రిక దీన్ని చెడగొట్టేందుకు ప్రయత్నం చేస్తే సహించేది లేదు అంటూ భావోద్వేగంతో మాట్లాడిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రిలో జరిగిన సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు ఆసుపత్రిలో రోగులకు సేవ చేయడం వైద్యులకు దేవుడిచ్చిన వరమని దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు అలాగే నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రికి పూర్వ వైభవం తీసుకురావడం తన పేర్కొన్నారు విజయ్ కృష్ణన్ మాట్లాడుతూ ఆసుపత్రికి కొత్త అంబులెన్స్ మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు ఇంకా స్నేక్ బైట్ కేసును ఎందుకు ప్రైవేట్ ఆసుపత్రికి పంపారో విచారించి తక్షణమే చర్యలు తీసుకోవాలని సూచించారు ఈ సమీక్ష సమావేశంలో డిసిహెచ్ ఎస్ శంకర్ ప్రసాద్ పాల్గొన్నారు నేను నేను వలన ఇస్తా నా మానస పూర్తిగా అంటామా హాస్పిటల్ నా కూతురు లేదు అంటున్నా నా కూతురు లేరు మీరు అంతే నాకు ఇంట్రెస్ట్ అది తెచ్చేయం అంతకంటే మీరు కోఆపరేట్ చేయడం అమ్మా ఇదంటే ఇది చాలా అదృష్టమైన పోస్ట్ మీది నాకు సేవ చేస్తావు కానీ మీ అంతలో ఆరోగ్య విషయంలో మీకు ఏది సేవ చిన్న విషయం కాదు అది మీకు ఆ భగవంతు అదృష్టం నేను అనుకున్నాను ఇంజనీర్ డాక్టర్ అవద్దు నా నా కర్మకాలపై పాటించవచ్చాను అందరికీ అదృష్టం రాలేదు మాకు కాకినాడ మెడికల్ కాలేజ్ చదువుకోవాలి ఎంతో ట్రై చేశారు చాలా అదే మీరు కూడా కాపరేట్ చేయండి ఉన్నారు అన్నారు మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారు వెళ్ళిపోతారు ఉన్నాళ్ళు ఏజెన్సీ అమ్మా అదంతా బ్యాక్వర్డ్ ఏరియా ఇక్కడికి ఉన్న లోడ్ మీరు చూస్తారు రోజు ఎంత లోడ్ ఉందో నిజంగా అందరూ ఒక తుళ్ళ హాస్పిటల్ ఉంది మీకు వస్తానండి తుల్లో మనలాంటి హాస్పిటల్ ఉంది అక్కడికి నేను అడిగాను మీ హాస్పిటల్కి వెళ్ళాలంటే సరిగ్గా బాగా చూస్తారు అంటే ఇక్కడ ఆ పేరు ఉంది హాస్పిటల్కి చింతపల్లి నుంచి వచ్చేస్తా చింతపల్లి హాస్పిటల్ ఉంది ఆ చింతపల్లి హాస్పిటల్ నేను పెట్టిందామా చంద్రబాబు నా టైంలో బిల్డింగ్ అది నేను కట్టించారు పాడేరు అన్నీ నేను కట్టింది అప్పుడు నేను మంచి మంచిగా ఉండవచ్చు చింతపల్లి ఇది కూడా అక్కడ ఎవరు హాస్పిటల్ ఇక్కడ వచ్చేస్తున్నారు లోడ్ ఉంది మీకు చాలా పెద్ద లోడ్ ఉన్నాయి కాదాంట్లో చాలా ఇబ్బంది పడతారు మీరు కానీ ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్ ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్ ఇస్తాం నాకు ఎక్కడ అంటే ఇక్కడ మన హాస్పిటల్ నుండి ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళిపోతున్నాయంటే ఇది కదా మనకంటే ఎక్కువ ఎక్కువ ఉండదు ప్రైవేట్ హాస్పిటల్లో మీకంటే మంచి డాక్టర్ ఉన్నారు అక్కడ ఎవరున్నారు వెళ్ళిపోతే ఎక్కడి నుంచి ఎక్కడ లేదు మిషస్తుంది ఇదా మా నాలుగు పాయింట్లు ఈ మా ఆట నాకు ఏం జీవితం లేదు కాన్స్టేజ్ బాధపడతాను ఆట్స్పట్లు స్పోర్ట్స్ ఆటలు ఆలో ప్లే గ్రౌండ్స్ ఎన్నో ఉన్నాయమ్మా అవి ఎడ్యుకేషన్ ఈ మూడే చేయండి మిగతాయని మేము చూసుకుంటాను एज अ कलरगा एज माय सिस्टर गा भाग हेल्प చేయండి ఇన్ ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసినట్లనే కంపల్ ఈ దూనే నితికిని కంపల్ వన్స్ 10 వెచిచర్స్ ఎమ్మెల్యే అప్పుడు జీరో ఎక్కడైతే ఎమ్మెల్యే అయిన అంటే ను కంపల్ జవా బిసిగలే వి రిఫ్రెష్

kúwẹ́lẹ́ pọ̀lọ̀ ọ̀nàdì wọ́n lé ẹ̀dá pọ̀ ọ̀dẹ̀ àti ọ̀dẹ̀ ló ní ṣe wọ́n lé ẹ̀dá pẹ̀lú ẹ̀dá pẹ̀lú wọ́n lé ẹ̀dá pẹ̀lú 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 ഇപ്പോൾ എന്ന് ചിത്രം അത ഇക്കൾക്ക് वानपोत्साहन देखने बहुत ज़्यादा कहाँ अंदर का बहुत सीरियस कंडीशन अरे गवर्नमेंट ने आउटसाइडर्स को जितने बेगड़ा सोने जाते हैं यानी कि वो मनीर जैसे एंट्री इंडेक्स यही जो समस्या वो आउटसाइडर्स की चेंजमेंट के लिए यही केस ना वो बिचारा अल्स्टी मास इधर वो दिलीवरीज की मंच सेक्टर का जैसे प्रीवेट एस्पाट में इतनी बहुत इस्तेमाल है। व्हाट इसे रेटिंगस? इतनी बहुत चीजें आईसोसार रेटिंगेस देखने चाहिए। अब सीरियस है वहाँ। अगर इसे वो पारेज चल जाए लेकिन जो सर है कि कि तुमने इस वाला जो सर है इतनी बहुत काउंटर्स वाकिंग हो चलेगा बेवनेस �

ఆపరేషన్ మిషన్రీ ఒకటి ఇచ్చాను గుర్తుందా ఉందండి మిషన్ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ఆర్తోపీ ఎవరు వస్తే ఇక్కడ చేయడానికి లేదు పంపిచేస్తారండి నా దగ్గర ఐదు ఆరు కేసులు వచ్చాయి విశాఖపట్నం పోండి ఇక్కడ మిషన్ లేకపోతే ఇంకో మిషన్ ఏమని కావాలి లేటెస్ట్ మిషన్ కావాలి చెప్పండి నేను ఏర్పాటు చేస్తాను మేడం గారు మాట్లాడుకుంటూ తెప్పిస్తాం అంటే ఇక్కడ హాస్పిటల్ కూర్చున్నాను విశాఖపట్నం పోండి అనకాపల్లి పోండి లేదా ప్రైవేట్ హాస్పిటల్ పోండి మరి ఎందుకంటే హాస్పిటల్ తాళం ఇచ్చుకుని పోతుంది కదా రెండోదమ్మా సెంటర్ ఆక్సిజన్ ఉందా మాది పనిచేస్తుందా రెగ్యులర్గా